మానస సంచరరే మా. ఎక్స్క్యూజ్ మీ, ఏమిటి ఇటు పక్క?
బస్ పాస్ రెన్యూ చేద్దామని.
ఓ, టాయిలెట్కి వెళ్తున్నావా? Just minute, sorry. TTR
హింస అయిపోయింది వెళతాం.
లోపలికి వెళ్ళద్దు.
ఏంటి సార్ ప్రాబ్లం?
టాయిలెట్ క్లీన్గా లేదు, కంపు కొడుతోంది.
రైల్వే టాయిలెట్ మరి ఎలా ఉంటుంది సార్? వందల మంది ప్యాసింజర్స్ వెళ్తుంటారు. ఇదేమైనా మీ ఇంటి టాయిలెటా?
ఇంటి టాయిలెట్ లాగానే కదా సార్ ఉంచాల్సింది. ప్యాసింజర్స్ అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారుగా, టాయిలెట్ కి కలిపే కదా టికెట్లో ఛార్జ్ చేస్తున్నది.
నెక్స్ట్ స్టేషన్ రాగానే క్లీన్ చేయమని చెప్తాను, అంతవరకు కాస్త ఓర్చుకోండి.
తనని ఓర్చుకోండి అనే రైట్స్ మీకు లేవు.
అయ్యో, ఊరికే ఫేస్ వాష్ చేసుకోవడానికి.
నీకు తెలియదు నందిని, అన్క్లీన్ టాయిలెట్ లో కూర్చుంటే ఎందుకు వెళితేనే అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. పిల్లలు ఎవరో కక్కా కూర్చున్నారు చూడండి, వాటర్ లేదు, ఎక్కడ చూసినా తుప్పు పట్టింది. కుళాయి, తలుపు గడియలు కమ్మి ఏ తాకినా గీసుకుంటుంది. ఏం రైల్వేస్ నడుపుతున్నారు? I must write to the authorities.
Immediate గా చేయండి.
చూసి ఇది ముసుగుతూనే ఉంది.
చెప్పావా?
చెప్పాను, బాత్రూంలో పిల్లలు కక్కా కూర్చున్నారు, క్లీన్ గా లేదు అని.
ఏ పినాయిల్ పోసి కడిగి రావచ్చు కదా.
సరే.
అచ్చి ఆగా. ఏరా నీ ప్రేమ తనతో చెప్పిరారా అంటే లవ్వా లావెటరీ అని చర్చ వేదిక పెట్టొస్తావా అక్కడ? కర్మ వచ్చి తగలాడు. అబ్బా నిద్ర ముంచుకొస్తుంది, అందరం పడుకుందాం. గ్లామర్ ఆంటీ మీరు ఇక్కడే ఉండండి. జంబో ఆంటీ పక్కనే డబుల్ పెడుతుంది, మీరు అక్కడికి షిఫ్ట్ అవ్వండి. కొన్న కోల మామ తమరు గురక పెడతారట, పక్క కంపార్ట్మెంట్ లో బర్త్ నెంబర్ 72కి షిఫ్ట్ అవ్వండి. రామం నువ్విక్కడ, నందిని నువ్విక్కడ, కృష్ణ మామ చి కృష్ణ మామ మీరు ఇక్కడే ఉండండి. రామం అయింది, ఇదైపోయింది. నైట్ టైం రన్నింగ్ ట్రైన్, ఎదురెదురు బెర్తలు. లవ్ చేసుకునే వాళ్ళకి ఇంతకంటే సూపర్ సిచ్యువేషన్ లభించదు. అర్ధరాత్రి నిద్రలేచి మిమ్మల్ని చూస్తాను. ఇద్దరు ఒకే బర్త్లో ఒకటిగా వాటేసుకుని పడుకుని ఉండాలి. గ్యాస్ ట్రబులా?
మానస సంచరరే మానస సంచరరే.
అయ్యో అయ్యయ్యో, కృష్ణ,
ఏమిరా, నేను స్వరభూషణ అవార్డు అందుకున్నవాడిని, నేను పాడకూడదా?
నేను స్వరభూషణ అవార్డు కోసం పరితపిస్తున్నానండాయ్, ఇది మీకు అర్థం కాదండాయ్. అందరూ నోరు మూసుకుని పడుకోండాయ్.
టిటిఆర్
నందిని అరుస్తుందనుకుంటే వీడొచ్చాడేంటి?
మళ్ళీ ఏంటి సార్ ప్రాబ్లం?
ఫ్యాన్ తిరగట్లేదు.
వేలు పెట్టి తిప్పండి, తిరుగుతుంది.
ఇలా వేలు పెట్టి తిప్పుకోవడానికి 175 రూపాయలు ఇచ్చాం.
సార్, ఈ ట్రైన్లో దాదాపు 1400 మంది ట్రావెల్ చేస్తున్నారు. ఒక్కరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఒక్కరే అయిన దానికి కాని దానికి వంకలు పెడుతున్నారు. కాస్త అడ్జస్ట్ చేసుకుని వెళ్ళండి సార్.
ఈ విధంగా అడ్జస్ట్ అయిపోబట్టే దేశం ఈ స్థితికి వచ్చింది.
మరేం చేయమంటారు చెప్పండి? రైల్వే అనేది పెద్ద నెట్వర్క్. ఇండియా మొత్తంలో 15.8 లక్షల మంది వర్క్ చేస్తున్నారు. దీనికి ఎవరు బాధ్యులో, వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకోవడం మహా కష్టం. ఒకవేళ పట్టుకున్నా కూడా దీనికి నేను బాధ్యుడిని కాదు వాడండి అంటాడు. లేదా సంబంధించిన వాళ్ళని చూడమని చెప్తానండి అంటాడు. అది కుదరలేదా సారీ సార్, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను అంటాడు. దీనికోసం మీరు ఉన్న పనులన్నీ వదులుకుని నెలల తరబడి తిరుగుతూ ఉంటారా?
ఆయన కొంచెం దింపేయండి సార్.
చిచి, మంచి ఛాన్స్ చెడగొట్టావు కదరా. నువ్వు మెగా చాదస్తుడివి. నీలాంటి వాళ్ళని కూలీలు పెట్టి కొట్టించాలి. నిన్నెవరు ప్రేమించర్రా. నీకు మీ అమ్మ నాన్న చూసిన పిల్లే గతి.
నా వల్ల కావట్లేదురా.
అయితే నేను చెప్తాను రా నందిని, రామానికి నీ మీద,
నా మీద అర్థం కాలా.
అదే రామానికి,
అయ్యో
ఏమిటట? ఏమిటి చారి?
రామానికి నీ మీద లవ్వట.
అయ్యో, ఇదే విడ్డూరం.
ఏమిటి
ఏమండి?
అయ్యో శ్రీహరి, చిన్న తప్పు జరిగిపోయింది.
ఏమిటి ఇది?
నువ్వు ఉండరా?
ఎప్పుడు జరిగిందిరా?
మీ మీద నాకెంతో గౌరవం ఉంది. అది వీడు ఇంగ్లీష్ లో అన్నాడు, అపార్థం చేసుకోకండి.
అటు దిక్కులు చూడకుండా ఇటు తిరిగి కూర్చో.
ఏమిట్రా హెల్ప్ చేస్తారని చెప్పి ఇలా చెడ్డ పేరు తెస్తున్నావు?
రేయ్, ప్రేమ అనేది కాలకృత్యాలు లాంటిదిరా, అది అణుచుకుంటే ప్రమాదం.
తిరువయ్యారు దాటి వెళ్ళేలాగా తనతో చెప్పేస్తాను, ఓకేనా?
Promise.
Promise.
Love letter. May I come in?
అక్కర్లేదు,
ప్లీజ్ రా, రొమాంటిక్గా రాయ్. మళ్ళీ నువ్వు శ్రీరామజయం రాసినా రాసేస్తావు.
నాకు తెలుసు.
ఏమిట్రా మార్జిన్లు కూడా గీస్తున్నావు? ఏమిరా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏమైనా రాస్తున్నావు నువ్వు? నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే ఎక్స్ట్రా పేపర్లు కూడా అడిగట్టున్నావు కదరా. రేయ్, కనీసం నాకు రాశాకైనా ఒకసారి చూపించరా.
Don't worry, I will never make a mistake.
ముంచేశాడు.
ఒక క్షణం ఆగండి.
ఏమిటి రామో? చిరంజీవి
చిరంజీవ
చతుస్సాగర పర్యంతం
చిరంజీవి.
చిరంజీవ.
గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య రామానుజ శర్మాణాం అహంభో అభివాదయే. దీన్ని అందుకోండి.
ఆవు దూడకి ఇవ్వాల్సింది మనోడు దూడ తల్లికిస్తున్నాడేంటి?
ఏమిటిది?
Love letter.
ఏమిటి రామో ఇదంతా?
నందినికి మావయ్య.
నందినికా? ఎవరేమన్నారు?
నేనే మావయ్య.
ఏమిట్రా ఈ గొడవంతా? లవ్ లెటరు అది పేరెంట్స్కి ఇచ్చి?
వయసులో ఉన్న అమ్మాయితో మాట్లాడడం సంస్కారం కాదు. లెటర్ రాసి ఇవ్వడం సభ్యత కాదు. పద్ధతి ప్రకారం అమ్మా నాన్నల ద్వారా ఇవ్వడమే ఉచితం.
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.
మీకు సరే అనిపిస్తే నందినికి ఇవ్వండి. నేను చేసింది తప్పైతే చించి పారేయండి.
So sweet.
తప్పకుండా నందినికి అందిస్తాం. నిన్ను మీ అమ్మా నాన్న లక్షణంగా పెంచారు. మర్యాద సంస్కారం అన్నీ ఉన్నవాడివి. నీ వంటి వాడు మా అల్లుడు అవ్వడానికి మేము అదృష్టం చేసుకుని ఉండాలయ్యా.
త్వరగా రాక్ఫోర్ట్ రౌటర్కి వచ్చింది. 80 మీల్స్ రెడీయా?
అయ్యా, అన్నం సంకటైపోయిందయ్యా, ఏరే వండుతాను.
సంగతి ఎందుకు చేశావు?
బియ్యం నాసిరకం అందుకని.
వచ్చేదేమన్నా ఫ్లైట్ అనుకున్నావా? బాస్మతి రైస్ ఉండటానికి సంకటం అయిందని పారేసుకుంటావా? పర్వాలేదు పంపు. నువ్వేంట్రా
అయ్యా, సాంబార్లో బల్లి పడిందయ్యా.
బుద్ధుందట్రా నీకు? సాంబార్లో బలి పెడితే కోళ్ళకి వెళ్ళుకుంటున్నావా? బలి పెడితే తీసి పడే. ఇంత పెద్ద అండాలో 2 అంగుళాలు బలి పెడితే ఎవరో చచ్చిపోర్లే. మనం ఏమన్నా ఉడిపి హోటల్ నడుపుతున్నావా? రెగ్యులర్ కస్టమర్లు రావడం మానేస్తారని భయపడ్డానికి. ఎవడో సంవత్సరానికి ఒక తడవు 2 తడవులో ట్రైన్లో వస్తాడో పోతాడో, అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ వండుతూ కూర్చుంటావా? అటగా దోసే చూసేవాడెవడో అడిగేవాడెవడో.
అన్నా, ఫస్ట్ ఏసీలో రైల్వే మినిస్టర్ గారు వెళ్తున్నారంట, సూపరింటెండెంట్ గారు చెప్పారు.
ఏయ్, ఆయనకి ఈ ఫుడ్ పంపకో, ఫ్రైడ్ రైస్ను నూడిల్స్ చేయి. మందు కొడతాడు అనుకుంటా. జీడిపప్పు చికెన్ 65 పంపించు. ఎవరు ఎవరే నువ్వు? ఏంటి ఏంటి
అందరినీ బయటికి వెళ్ళమని చెప్పు.
ఏమన్నా డబ్బు గిబ్బు కావాలా? పైగా కిడ్నాప్ చేస్తావా?
బయటికి పొమ్మను.
రే వెంకటేశు, చలువరాజు, ముత్తుమడుగు, గణేశు అందరూ బయటికి పండిరా. రే విజిలెన్స్ నుంచి వచ్చారా? నేను పిలిచేంత వరకు ఈ పక్కకి ఎవరూ రావద్దు, పండిరా.
That's better.
ఏంటి ఏం కావాలి నీకు?
నాకేం వద్దురా. చచ్చిపోయే ముందు ఎందుకు చస్తున్నావో తెలుసుకుని చచ్చిపో.
నాకు పోస్తున్నారు ఎందుకంటే
మంత్రికి చికెన్ 65. నీ పేరేంటి?
చొక్కలింగం.
నాకు చొక్కన్ 65. ఎందుకనరా మంచి భోజనం పెట్టడం లేదు?
అది
25 రూపాయలకి భోజనం అన్న పేరుతో ఏదో ఒకటి పంపించేసి కోట్ల లాభం సంపాదించాలి, అంతేగా?
బిజినెస్ అన్నాక నాలుగు కాసుల కోసం చిన్నపాటి తప్పులు జరుగుతాయి, అందరూ చేసేదే కదా, దీనికి పోయి చంపుతారా?
చిన్న తప్పన్న సాకుతో తప్పించుకోవాలని చూడకు. 5 పైసలు కాజేస్తే తప్ప.
పెద్ద తప్పు కాదండి.
5 కోట్ల సార్లు 5 పైసలు కాజేస్తే
తప్పే అనుకోవాలండి.
5 కోట్ల మంది 5 కోట్ల సార్లు 5 5 పైసలు కాజేస్తే
పెద్ద తప్పండి.
అదేరా ఇక్కడ జరుగుతోంది. ఇన్ని రోజులుగా ఎన్ని ట్రైన్స్ లో ఎంత మందికి పనికి మాలిన భోజనం పెట్టుంటావు? నువ్వు చావాల్సిన వాడివేగా.
వద్దు, నా బ్యాక్గ్రౌండ్ తెలియక తొందరపడుతున్నావు. ఆర్పి ఎవరు పిలిచారో నిన్ను కాల్ చేస్తారో.
రావాలా?
భేష్ భేష్.
ఏం కృష్ణమాచారి గారు?
చెప్పండి.
త్యాగరాజ ఆరాధన పూర్తవగానే సగం మంది బయలుదేరారు. మీ ప్రయాణం ఎప్పుడు?
ఆంజనేయ స్వామి ఆరాధనతో కదా ఈ ఉత్సవాలు పూర్తి అయ్యేది. ఇవాళ విద్యానందుల గీతార్థము కీర్తనలు పాడాకే బయలుదేరదామంటుంది అమ్మాయి.
గ్లామర్ ఆంటీ, రామం లెటర్ ఇచ్చేట్టుగా మీకు దాని రిప్లై ఏమైందని అడుగుతున్నాడు.
అయ్యో, ఏమిటమ్మా ఇది?
మర్చిపోయాను నందిని, రాము నీకివ్వమని ఓ లెటర్ ఇచ్చాడు, సంచిలో పెట్టాను. ఇంత.
ఏం లెటర్?
లవ్ లెటర్ అమ్మా.
ఏమిటమ్మా ఇది?
Beautiful family. ఏం రాశాడు రాము?
నువ్వే చదువు.
పంపినవారు పి రామానుజం, బ్రాకెట్లో రామం, ప్రేమ స్వీకారమునకై విన్నపము, ప్రియమైన నందినికి ఉభయ కుశలోపరి. నీ మనసులో ప్రేమికుని స్థానం ఖాళీగా ఉందని ఆశిస్తున్నాను. అందులో రామం అనబడు నేను స్థానం సంపాదించడానికే ఈ విన్నపం. దీనితో నా చదువు, అర్హతలు, ఇంకనూ ఇతర వివరములతో కూడిన కరికులం విట్టేను కూడా జత చేశాను. నీవు నన్ను స్వీకరించు పక్షంలో నీకు తగిన ప్రాణనాథునిగా ఉంటూ నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను కాపాడుటకు అహర్నిశలు పాటుపడదనని ప్రమాణం చేస్తున్నాను. కరికులం విటే. ఛాతి శ్వాస పీల్చినప్పుడు 44 ఇంచెస్సు, శ్వాస వదిలినప్పుడు 40 ఇంచెస్సు. ముఖ్య గమనిక, ఆదాయం అవసరాల మేరకు లభిస్తుంది. వాయిదా పద్ధతుల్లో LG refrigerator, washing machine కొని ఉంచాను. మేము నివసించే గృహం మా స్వగృహం. నిత్యం త్రికాల సంధ్యావందనం ఆచరిస్తాను. 3 సార్లు పళ్ళు తోముకుంటాను. లైఫ్ బాయ్ సోపునే యూజ్ చేస్తాను. పార్కులో డైలీ 40 నిమిషాలు నడుస్తూ ఉంటాను. సునామీ నిన్ను తీసుకుపోలేదేమిరా?
సారీ నందిని, వీడి జన్మలో మారడు, ఒట్టి ఫూల్. జగదాంబ సెంటర్ సూపర్ మార్కెట్లో గుమాస్తా ఉద్యోగానికి అప్లై చేసినట్టు రాశాడు. He sincere but
pen ఉందా?
ఒకటి ఉంది. అటు చూడు, ఏదో మహాకావ్యం రాసిన వాడికి మళ్ళీ జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలు ఎలా నడుస్తున్నాడో.
ఇది మీ ఫ్రెండ్కి ఇవ్వండి.
ఏమందిరా?
నువ్వే చదువుకో.
తమరి విన్నపమును నిరాకరించడమైనదని బాధతో పోయించింది. ఆంటీ, నందినితో 2 నిమిషాలు మాట్లాడాలి, పర్మిషన్ ఇవ్వగలరా?
ఏమిటయ్యా పర్మిషన్ అడుగుతావు? మాట్లాడవయ్యా.
ఎందుకు నందిని నన్ను రిజెక్ట్ చేశావు?
అది లవ్ లెటరా? అది చూసాక నాకే ఫీలింగ్ కలగలేదు.
ఏం నందిని, నేను బాగుండలేదా? చదువుకోలేదా? సంపాదించట్లేదా? నాకేం తక్కువని?
నాకు నీ మీద అలా అనిపించలేదు.
నాకెటువంటి చెడ్డ అలవాట్లు లేవు. సిగరెట్ కాల్చను, డ్రింక్స్ తాగను, వేరే ఏ అమ్మాయిని నేను కలలో కూడా తలుచుకున్నది లేదు. నీ మీద నా చిటికెన వేలైనా పడిందా? నీ కళ్ళను దాటి చూసి నేను మాట్లాడానా? నేను లక్షణంగా చూసుకుంటాను నందిని.
అయ్యో, నువ్వంటే నాకెంతో గౌరవం రాము, అది వేరు. లవ్ అంటే ఏమిటి? అప్లై చేస్తే వచ్చే విషయమా, రిక్వెస్ట్ చేస్తే వచ్చే విషయమా, లేక పోతే పోన్లను తీసి పారేసే విషయమా? అది అనుకోకుండా కలుగుతుంది. అదేమిటో నీ మీద కలగలేదు.
అదే ఎందుకని?
ఎందుకంటే కలగలేదు.
నేను అన్ని విధాలా సరైన వ్యక్తిని అయ్యున్నా ఎందుకు నా మీద నీకు లవ్ కలగలేదు? ఒక కాంక్రీట్ రీజన్ చెప్పు నందిని.
ఎలా కలుగుతుంది? అన్నిటికీ రూల్స్ మాట్లాడతావు, ప్రతిదానికి గొడవ పెట్టుకుంటావు. నువ్వు ఎక్కాల బుక్ లాంటి వాడివి. నువ్వు క్లాక్స్ టేబుల్వి, logarithm, time table, index, calculator, complaint box. నువ్వు ఒక నస. నీ మీద ఏ అమ్మాయికైనా ప్రేమ ఎలా కలుగుతుంది?
Thanks Nandini. 2 నిమిషాలు అయ్యింది.